పేపర్ మారింది, కష్టంగా వచ్చింది, కానీ ఫలితాలు శ్రీ గోసలైట్స్ మారలా, ఇంకా అద్భుతంగా వచ్చినాయి, ఇంకా అద్భుతంగా వచ్చినాయి కంపారిటివ్గా. రీజన్ ఏమైంటుందండి? రీజను ఎస్, ఎప్పుడైతే ఒక కాన్సెప్షనల్ టీచింగ్ డెప్త్లో కరెక్ట్గా పిల్లలకు అండర్స్టాండింగ్ వేలో ఎప్పుడైతే ఇచ్చామో ఆటోమేటిక్గా సబ్జెక్ట్ బైహార్టింగ్ కాదండి, బైహార్టింగ్ స్టడీ శ్రీ గోసలైట్స్ కాదు. Conceptual teaching is the major weapon of the Sri Gosalites. కాబట్టి మా టీచర్స్ అందరూ, మా అకాడమిక్ టీం అందరూ మంచి కాన్సెప్షనల్ టీచింగ్ ఇవ్వగలిగారు, సిస్టమాటిక్ ప్రోగ్రామ్ రన్ చేయగలిగాం, ఒక డిసిప్లిన్గా, ఒక పద్ధతిగా day to day up to the examination వరకు మంచి క్రమశిక్షణతో చేయగలిగాం. కాబట్టి అందరినీ దాటుకుని తెలుగు రాష్ట్రాల్లో, పర్టికులర్గా ఇండియా నేను మాట్లాడను, నేనున్నది విజయవాడే, తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజున ఈ విధమైన అద్భుతమైన ఫలితాలని శ్రీ గోసలైట్స్ సాధించింది. కాబట్టి ఇది డెఫినెట్గా ఒక క్రమశిక్షణమైన ప్రాతిపదికతో జరిగిందే, మంచి కాన్సెప్షనల్ టీచింగ్తో జరిగింది అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నా. అలాగే ఈరోజు నాకు ఎన్నో ప్లేసెస్ నుంచి, ఇండియా నుంచి వచ్చినాయి. సార్ మీకు 672 కావాలా, 680 కావాలా, 686 కావాలా, ఒక 5 లక్షలు ఇస్తే చాలండి మీకు ఒక ర్యాంక్ ఇస్తాను. ఎన్నో ప్లేసెస్ నుంచి నాకు ఆఫర్లు వచ్చినాయి. ఒకటే చెప్పాను, నా పిల్లలకి ఏదొస్తే నేను వేసుకుంటా. నా కేటగిరీ ర్యాంక్ కూడా నేను ఎక్కువగా మెన్షన్ చేయను. ఉన్నాయి కేటగిరీ ర్యాంకులు 100 బిలో కనీసం 5-6 ఉన్నాయి, అవి కూడా నేను మెన్షన్ చేయను. ఎందుకంటే we have to be honest enough while going to the public. ఒక ఆనెస్ట్గా ఫెయిర్గా మనం ఉండాలి. ఎందుకుని నా పిల్లలు నాకు సాధించింది నేను చెప్తున్నాను. Why have to go for the other ranks of the other India people? ఇంకో దగ్గర చదివిన వాళ్ళని ఈరోజు నేను ప్రత్యేకంగా నేను వచ్చి ఎందుకు వేసుకోవాలి? అది కూడా నేను ఎప్పుడు కూడా ఇష్టపడలేదు. ఈ రోజున వీళ్ళు చాలు నాకు, నా యొక్క శ్రీ గోసలైట్స్ యొక్క బ్రాండ్ని, శ్రీ గోసలైట్స్ యొక్క ఆ డిగ్నిటీని, శ్రీ గోసలైట్స్ యొక్క రెస్పెక్ట్ని, శ్రీ గోసలైట్స్కున్న నేమ్ని, బ్రాండ్ని పెంచడం వీళ్ళు చాలు నాకు. వీళ్ళందరూ కూడా చక్కగా తెచ్చారు. అందులో మొట్టమొదటగా first man, the topper of the Sri Gosalites, the Gosalites అంటే ఇంకోటి కూడా మీ మీడియా అందరికీ ఒకసారి నా విజ్ఞప్తి. డెఫినెట్గా గోసలైట్స్ అంటే ఒక తెలుగు రాష్ట్రాలు మొత్తం లేదు, 100 బ్రాంచీలు లేవు, వేల మంది స్టూడెంట్స్ లేరు. ఉన్నదల్లా ఒక్క విజయవాడ బ్రాంచే, వెళ్ళిందల్లా ఒక 4500 మంది స్టూడెంట్స్ మాత్రమే వెళ్ళారు. ఈరోజు అవుట్ గోయింగ్ వెళ్ళింది 4500 మంది. ఇంతమందిలోనే ఒక్క విజయవాడ బ్రాంచ్ నుండే ఈ రోజున వీళ్ళు కూడా ఏంటండి, ఒక టెక్నో స్కూల్ నుంచి చదివి వచ్చిన వాళ్ళు కాదు, ఎక్కడో ఒక ఫౌండేషన్ వచ్చిన వాళ్ళు కాదు, ఎక్కడెక్కడంటే ఏదో ఒక నార్మల్ ఒక సిబిఎస్ఈ స్కూల్స్, కాన్సెప్ట్స్ నేర్చుకుంటూ నా దగ్గరకు వచ్చిన తర్వాత ఈ విధంగా రాగలిగారు. నిజంగా that is the hard work nature of the students, sincerity of the students, and also the dedication of my team. First I can say Pragneshwar Rao, you please come Pragneshwar Rao here. Pragneshwar Rao who got 638, 638 important entities from Hyderabad. Hyderabad, he studied in Bharati Vidya Bhavan, Hyderabad, and he joined here in the first year of intermediate. Direct intermediate, he got 638 out of 720. And important aspect, ఈ ఏడాది ఫిజిక్స్లో highest difficult failure entire India, highest difficult entire India failure, but he got 147 out of 180. 147 out of 180, it may be the first five, I think, in India. The first five in the physics of India. కాకపోతే ఈయనకి ఫిజిక్స్ మీద మక్కువతో ఫస్ట్ సెకండ్ ఫిజిక్స్ చేసాడు, థర్డ్ కెమిస్ట్రీ చేసాడు. టైం సరిపోలేదు, లేకపోతే ఇతను కూడా బిలో 10లో ఉండేవాడు డెఫినెట్గా. టైం సరిపోలా కెమిస్ట్రీకి వచ్చేసరికి. కానీ ఫిజిక్స్ కానీ బయాలజీ కానీ ఎక్సలెంట్గా చేశాడు. కెమిస్ట్రీ వచ్చేసరికి టైం లాస్ట్ 10 క్వశ్చన్స్ 15 క్వశ్చన్స్ చేయడానికి సరిపోవటం వల్ల అక్కడ ఉన్నాడు. కానీ but he has done very well. He make the parents proud, he make all the teachers proud, and he make the Gosalites family proud. Thank you very much. Blessings to Pragneshwar Rao, who got 638 out of 720, and All India rank is 144. The best All India rank of Sri Gosalites is 144. Thank you. Good luck, parents. Thank you. And then Satish Chandra Royal. And he is also having marks of 634 out of 720. And he got 181 All India rank, 181. నాకు తెలిసి వీళ్ళకి డెఫినెట్గా ఎయిమ్స్ న్యూఢిల్లీ రెండోది రాకపోవచ్చేమో కానీ JIPMER Pondicherry is going to join tomorrow. కాబట్టి very good Satish Chandra Royal. Parents కూడా కంగ్రాచులేషన్స్ అండి, పేరెంట్స్ అందరికి కూడా. Next one Yuvaraj. This is a special thing for me. Definitely it is a special thing for me. ఎందుకనంటే వాళ్ళు డైరెక్ట్ ఇంటర్మీడియట్ మొదట ఇద్దరు, కానీ ఈ యువరాజ్కి లాస్ట్ ఇయర్ 566 మార్కులు వచ్చినాయి, 566 out of 720. అయినా సీట్ రాలా. 600 ఈరోజు 566 వచ్చిన వాళ్ళు ఎయిమ్స్లో జాయిన్ అవుతుంటే లాస్ట్ ఇయర్ 566 వస్తే సీట్ రాలా. సీట్ రానప్పుడు మళ్ళీ పట్టువదలని విక్రమార్కుల్లాగా మళ్ళీ he joined in the long term. కాబట్టి ఈరోజు లాంగ్ టర్మ్లో తెలుగు రాష్ట్రాలు మొత్తం మీద, I'm not comparing India, Telugu రాష్ట్రాలు అంటే it is Telangana and Andhra Pradesh. The first mark, the best rank, the first mark, the best rank Again, second time, not first time. Last year also we got it. Last year also 700 పైన లాంగ్ టర్మ్ నుంచి ముగ్గురు స్టూడెంట్స్ని, ముగ్గురు కూడా ఒక్కరికొక్కరు సాటి లేకుండా ముగ్గురు స్టూడెంట్స్ని ఇచ్చాం. అవే 700 దాటింది ఫస్ట్ టైం తెలుగు స్టేట్స్లో లాంగ్ టర్మ్ నుంచి. మళ్ళీ ఈ రోజున యువరాజ్ మాకు ఆ క్రెడిట్ని తెచ్చిపెట్టాడు. This is the best mark and the best rank of entire Telugu states, Telangana and Andhra Pradesh. And congratulations to Yuvaraj, congratulations to their parents also.